అందరికీ నమస్కారం అండి. బీహార్ రాష్ట్రానికి చెందిన మౌంటైన్ మ్యాన్ దశరథ్ మాంఝీ గారి గురించి తెలుసుకుందాం. ఇరవై రెండేళ్లు శ్రమించి తన గ్రామానికి రోడ్డు మార్గాన్ని సృష్టించారు. ప్రభుత్వాల వల్ల కూడా సాధ్యం కానిది మూడు వందల అడుగుల ఎత్తైన కొండని నిట్టనిలుగా చీల్చి ఆ చుట్టుపక్కల గ్రామాలకు మార్గాన్ని సుముఖం చేశాడు. బీహార్ రాష్ట్రంలోని గాయా అనే జిల్లాలోని గహలూర్ అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఎలాంటి సౌకర్యాలు లేవు. అలాంటి ఎక్కడ ఏ చిన్న పని చేసుకోవాలన్నా పట్టణ ప్రాంతానికి వెళ్ళాలి. ఏ పట్టణ ప్రాంతానికి వెళ్ళినా సుమారుగా డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం అవుతుంది. మరి వంజీగర్ అనే పట్టణంలో పనిచేస్తున్నటువంటి దశరథ్ మాంఝీ గారికి రోజు తన భార్య ఆహారం తెస్తూ ఉండేది. కొండల మార్గం ద్వారా నడిచొస్తూ ఓసారి కొండల మీద నుంచి కిందపడి గాయాలు కావడంతో దశరథ్ మాంఝీ గారు ఎలాగైనా ఈ కొండని చీల్చాలి, ఈ కొండని చీల్చి ఈ గ్రామానికి దగ్గర మార్గం చేయాలని నిర్ణయించుకున్నాడు. తన భార్యకు సరిగ్గా వైద్యం అందించలేక సుమారుగా రోజు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరాన్ని తిరగలేక తన భార్య చనిపోవడంతో పట్టుదల మరింత పెరిగింది. తన దగ్గర ఉన్నటువంటి ఆర్థిక ఆదాయమైన గొర్రెలని అమ్మి తన సుత్తే గుణపాన్ని కొని ఆ కొండని చీల్చడం ప్రారంభించాడు. తన చుట్టుపక్కల గ్రామాల మొత్తం దశరథ్ మాంఝీ గారిని చూసి ఒక పిచ్చివాడిగా హేళన చేశారు. పంతొమ్మిది వందల అరవైలో ప్రారంభించిన మాంఝీ గారు పది సంవత్సరాల్లో మార్గాన్ని సుముఖమయ్యేలా చేశాడు. గ్రామ సభ్యులందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయి తనకు సహాయం చేసే మార్గంగా ఎంచుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో కొండని చీల్చి మూడు వందల అడుగుల ఎత్తైన కొండని, ముప్పై అడుగుల వెడల్పైన కొండని చీల్చి కేవలం ఆ గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో మార్గాన్ని చేశాడు. రెండు వేల ఆరు సంవత్సరం భారత ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చినప్పటికీ అటవీ శాఖ నిబంధనలకు విరుద్ధంగా చేశాడని చెప్పి అతనికి అవార్డును తీసుకుని ఇవ్వకపోయినా, నాకు కావాల్సింది అవార్డు కాదు, నా గ్రామానికి సౌకర్యం కావాలి, ఆసుపత్రులు కావాలి, పట్టణం అభివృద్ధి చెందుతున్నట్టు నా గ్రామం అభివృద్ధి చెందాలని ప్రతి అధికారి ఇంటికి వెళ్లి తలుపు కొట్టడం జరిగింది. రెండు వేల ఏడు సంవత్సరం క్యాన్సర్తో మరణించిన తర్వాత అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ఆ యొక్క మార్గాన్ని మాంఝీ మార్గుగా పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ యువత మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఒక విషయాన్ని ఒక మనిషి పట్టుదలతో నిర్ణయం తీసుకుంటే ఇరవై రెండు సంవత్సరాలు ఒకే పనిని పట్టుబడితే మూడు వందల అడుగుల ఎత్తైన కొండ, ముప్పై అడుగుల వెడల్పున్న కొండని చీల్చి రెండు ముక్కలుగా చేశాడు. కాబట్టి మనం ఒక నిర్ణయం తీసుకుంటే అదే నిర్ణయం మీద ప్రాణం పెట్టి పని చేస్తే ఒక రోజు ఆలస్యం కావచ్చు, రెండు రోజులు ఆలస్యం కావచ్చు, కానీ అదే పని చేస్తూ పోతే నిన్ను నవ్విన వాళ్ళే నీ పేరుతో ఆ మార్గాన్ని పలికే విధంగా మాంజీ ఎలాగైతే చేశాడో నువ్వు అలాగే నీ యొక్క గెలుపుని ఈ ప్రపంచానికి చాటి చెప్పగలవు. ఓడిపోయిన ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు కాకుండా జీవితాన్ని మరింత ముందుకు సాగాలని ఈ మాంజీ లాంటి వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you.